Satya Mahima. ఒక పల్లెటూరిలో అకలంక చరితుండు అదరువు మాలిన బీదవాడొకడుండు. కట్టెలతో వాడు పొట్ట నింపుకొనుచు సత్యవ్రతంబుతో నిత్యంబు జీవించు. ఒకనాడు వాడడివి ఒక చెట్టు కొట్టుచో గొడ్డలి చేజారి పడ్డది నీటిలోన. అయ్యయ్యో దైవమా, అయ్యో కుయ్యో మొర్రో, నా గొడ్డలేపోయే నాగతి ఇంకేమి. మా నాన్న వస్తాడు, మాకేమో తెస్తాడు, మరిగంజి పోస్తాడు, మమ్ము బ్రతికిస్తాడు అనుచు తెన్నులు చూచి కనులొప్పజెప్పేటి నా ముద్దు బిడ్డల మూమెట్లు గనుగొందు. ఉత్త చేతుల పోయి తత్తరం బెటుదీర్తు పిల్లల కడుపొగ్గి చల్లారు నెటుదగ్గి. ఈ ఆర్తి ఇనుమడి నేదీర్తున్నదిబడి కనివాని దేవత ఆనదీ దేవత. చెన్నారు కరుణతో అన్నాయనుచు పిలిచి రంగారు వన్నెల బంగారు గొడ్డలి. చెన్నారు కరుణతో అన్నాయనుచు పిలిచి రంగారు వన్నెల బంగారు గొడ్డలి చూపి నీదేనేమో చూడుమాయని పలికే. మిరుమిట్లు గొలుపుచూ మెరసిడి గొడ్డలి తిలకించి అతడనే తలచేతులాడించి అది అది నాది కాదమ్మ, అది నాది కాదు, నాది కానిది నేను మది కోరనోయమ్మ, ఈ మొగంబులకేమి ఈ మిసిమి పసలేమి. వెంటనే ఆ దేవి వెండి గొడ్డలి చూప అది కూడా నాది కాదని వాడు తల త్రిప్పే. ఇనుపగొడ్డలి తీసి ఇది చూడు మాయన్న, వాడు నాదే ఎంచు వేడె తనకిమ్మంచు. వాని సత్యానికి వాని ధర్మానికి వాని నిరాశకు ఆ దేవి కరుణించి బంగారు గొడ్డలిను వెండి గొడ్డలియును బహుమానముగానిచ్చి పంపించె దీవించి.